నా జీవితం అంటున్నారు. మీ కష్టాలు తీర్చడం కోసం
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
అందరికీ నమస్కారం. నేను ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను, chirlavancha గ్రామం. ఇక్కడ మేము మా ఇప్పుడు ప్రచారం స్టార్ట్ అయింది, చేస్తున్నాము టూ డేస్ నుంచి. అందరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే మన ముంపు ప్రాంతాల సమస్యలన్నీ మనకు తెలుసు. అవన్నీ లిస్ట్ చేసుకొని మరి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ జెన్యున్గా పోటీ చేస్తున్నాము. మీరు అందరు మాకు సపోర్ట్ ఇవ్వాలని చాలా కోరుకుంటున్నాము. ఒక్కసారి గెలిపించి చూడండి, బ్యాట్ గుర్తుతోని ఏం చేయగలుగుతామో మేము మీకు చూపిస్తాము. ఒక్కసారి బ్యాట్ గుర్తుతో కొడితే సిక్సే పోవాలి. మీరందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, చేస్తారని నమ్ముతున్నా. Thank you.
నమస్తే, అందరికి నమస్తే. నా పేరు challa Balaraju, మాది are and are colony Chirlavancha. ఈరోజు సంజయ్ అన్న మద్దతుతోటి బీజేపీ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నా కూతురు challa vishnavi ఇక్కడ పోటీలో ఉన్నది chirlavancha గ్రామంలో. ఈ గ్రామ సమస్యలు చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ముప్పు సమస్యలు, ఆడపిల్లలకు రెండు లక్షల రూపాయలు కావచ్చు, telangana రాష్ట్ర ప్రభుత్వము జీఓఎం జీఓఎంఎస్ నెంబర్ ఫోర్టీన్ ప్రకారంగా ప్రతి ఇంటికి లక్షకు ముప్పై ఐదు వేల రూపాయలు కట్ చేసి ఇచ్చారు. దీనివల్ల నిర్వాసితులు చాలా నష్టపోయారు. ఒక చీర్లవంచనే కాదు, అనపురము, కొడుముంజ ఇలా ముంపు ప్రాంతాలలో ప్రతి ఒక్క గ్రామం, రుద్రవరము, ఇంకొక ఏదంటే మన సంకపల్లి, కుదురుపాక, నీలోజుపల్లె ఇలాంటి గ్రామాలు ఎప్పుడైతే ముంపునకు గురైనాయో వాళ్ళందరికీ కూడా లక్షకు ముప్పై ఐదు వేల రూపాయలు కట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా పోరాటం ఏంటంటే, మా బిడ్డ సర్పంచ్గా గెలిచిన తర్వాత వెంటనే ఆ నిధులన్నీ విడిసి ఇస్తానని చెప్పిండు బండి సంజయ్ గారు మాట ఇచ్చారు. ఒక ఇంటికి నాలుగు లక్షలు వచ్చినాయి అనుకో, సపోజ్ లక్షకు ముప్పై ఐదు వేలు అంటే నాలుగు మూల పన్నెండు, నాలుగు ఐదులు ఇరవై, లక్ష యాభై వేల రూపాయలు వస్తాయి ప్రతి ఒక్కరికి. నాలుగు లక్షలు వచ్చిన వాళ్ళకు లక్ష యాభై వేల రూపాయలు ఇప్పుడు ఇంకా ప్రభుత్వం దగ్గరనే ఉన్నాయి. ఆ పనులు తెప్పియడానికి నేను ఉమెన్ రైట్స్ మానవ హక్కుల కమిషన్లో కేసు వేయడం జరిగింది. ఈ కేసు పత్రాలు చూడండి, ఉమెన్ రైట్స్ ఉమెన్ రైట్లో కేసు వేసినాము. ఇవి తొందరనే వచ్చే అవకాశం ఉంది. బండి సంజయ్ అన్న మాకు ఏం మాట ఇచ్చిందంటే, మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిరా అండి, వెంటనే ఈ ముంపు గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి నష్టం జరిగిన నష్టపరిహారాలను ముప్పై శాతం కట్టని ఇప్పిస్తానని మాట ఇచ్చారు. ఆడపిల్లలకి ఇచ్చే రెండు లక్షలు ఇస్తాన్నారు, ప్లాట్లు రాని వాళ్ళకి ప్లాట్లు ఇస్తా అని చెప్పిండు. ఏది రాకున్నా కానీ వెంటనే శ్మశాన వాటిక లేదు మా బేడా బుడగ జంగం కాలనీలో. శ్మశాన వాటికకు చాలా ఇబ్బంది అవుతుంది. చనిపోతే గుట్టలలో పోయి గుట్టలలో పెడుతున్నారు. ఆ గుట్టలలో జేసీబీలతో అవుతున్నారు. చాలా మానవత చాలా ఇబ్బందులకర ఇబ్బందికరంగా ఉన్న శ్మశాన వాటిక స్థలం గురించి. కాబట్టి వెంటనే మాకు ప్రొసీడింగ్ ఇస్తా అని చెప్పి బండి సంజయ్ అని చెప్పిండు. శ్మశాన వాటిక స్థలం ఇస్తాడు. మాకు ఇంకొకటి ఏంటంటే, మా కుల సంఘ భవనానికి కూడా నలభై లక్షల రూపాయలు నిధులు ఇస్తానని అన్న మాట ఇవ్వడం జరిగింది నిన్న. మీరు గెలిచిన వెంటనే నలభై లక్షలు మీ సంఘ భవనానికి ఇస్తా. పోషమ్మ గుడి ఉందా, పోషమ్మ గుడి కాడ మా సంఘ భవనం సంఘం ఇల్లు లేదు, దానికి నలభై లక్షల రూపాయలు ఇస్తాను హామీ ఇచ్చిండు. గ్రామంలోని అనేక సమస్యల మీద ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి గ్రామంలో, అవన్నీ కూడా తీరుస్తానని మాట ఇచ్చిండు. కాబట్టి బీజేపీ అభ్యర్థి అయిన నా కూతురు challa Vaishnaviని గెలిపించగలరని కోరుతున్నాను. chirlavancha ఓటరు మహాశయులందరికీ మరొకసారి విజ్ఞప్తి, బ్యాటు గుర్తుపై ఓటేసి challa Vaishnaviని సర్పంచ్గా గెలిపించుకొని మన గ్రామానికి కేంద్రం నుంచి వచ్చే నిధులన్నీ తీసుకొచ్చి తీసుకొచ్చి మేము ఇస్తామని హామీ ఇస్తున్నాం ఈ సందర్భంగా. Thank you, నమస్తే.